టాలీవుడ్లో మరోసారి షాకింగ్ కంటెంట్తో దర్శకుడు, నటుడు రవిబాబు ప్రేక్షకుల ముందుకు వచ్చారు. తాజాగా ఆయన నటిస్తూ దర్శకత్వం వహిస్తున్న కొత్త సినిమా రేజర్ గ్లింప్స్ విడుదలైంది. గ్లింప్స్ విడుదలైన కొద్ది గంటల్లోనే ఇది సోషల్ మీడియాలో వైరల్గా మారింది. నటుడు చలపతిరావు కుమారుడిగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన రవిబాబు మొదట విలన్గా కెరీర్ ప్రారంభించారు. ఆ తర్వాత అల్లరి సినిమాతో దర్శకుడిగా మారి తొలి ప్రయత్నంతోనే భారీ విజయాన్ని అందుకున్నారు. కామెడీ, హారర్ జానర్లో తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న రవిబాబు అవను టూ తర్వాత కొంతకాలం దర్శకుడిగా వెనుకబడ్డారు. ఇటీవల ఏనుగు తొండం ఘటికాచలం సినిమాతో మళ్లీ ప్రేక్షకుల ముందుకొచ్చారు. ఇప్పుడు రేజర్తో తనకు తాను మరోసారి నిరూపించుకునే ప్రయత్నంలో ఉన్నారు. ప్రముఖ నిర్మాణ సంస్థ సురేష్ ప్రొడక్షన్స్ నిర్మిస్తున్న ఈ సినిమా గ్లింప్స్ మాత్రం ప్రేక్షకులను గట్టిగా షాక్కు గురి చేస్తుంది. కేవలం చిన్న గ్లింప్స్లోనే అత్యంత క్రూరమైన హింసాత్మక సన్నివేశాలను చూపించారు. చేతులు తాళ్లతో కట్టేసి ఒక మనిషిని అమానుషంగా నరుకుతున్న దృశ్యాలు, తల ఒకవైపు శరీరం మరోవైపు పడేసిన విజువల్స్ గుండెలు దడదడలాడేలా చేస్తున్నాయి. ఇంత రక్తపాతం అవసరమా అనే ప్రశ్నను గ్లింప్స్ బలంగా లేవనెత్తుతున్నాయి. మేకర్స్ చెప్పినట్టుగా ఈ కథలో న్యాయం చాలా క్రూరంగా ఉంటుందనే సంకేతాన్ని గ్లింప్స్లోనే ఇచ్చారు. ప్రస్తుతం ఈ గ్లింప్స్ సోషల్ మీడియాలో తీవ్ర చర్చకు దారితీస్తుంది. కొందరు రవిబాబు ధైర్యాన్ని ప్రశంసిస్తుంటే మరికొందరు ఇంతటి హింస అవసరమా అనే ప్రశ్నలు వేస్తున్నారు. అయితే సినిమా కథ, ఇతర నటీనటుల వివరాలను మాత్రం మేకర్స్ ఇంకా వెల్లడించలేదు. రేజర్ సినిమా వచ్చే ఏడాది సమ్మర్లో విడుదల కానుంది. మరి ఈ షాకింగ్ కంటెంట్తో రవిబాబు మళ్ళీ బలమైన కంబ్యాక్ ఇస్తాడా? ప్రేక్షకులు ఈ క్రూరమైన కథను ఎలా స్వీకరిస్తారు అన్నది వేచి చూడాల్సిందే. మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి LG entertainment.
Like, share and subscribe L G T V. Thank you.
L G టీవీకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe to L G T V.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V.
Like, share, subscribe L G T V.
Subscribe L G T V.
Guys, please do subscribe L G T V. Have a good day. Thank you.